Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సింపుల్గా సెల్ ఫోన్తో పైరసీ, సెల్ ఫోన్తో థియేటర్లో తొలి రోజే షూట్ చేసేటువంటి కిరణ్ అనేటువంటి ఒక వ్యక్తి, కిరణ్ని అదుపులోకి తీసుకున్న సైబర్ క్రైమ్ పోలీసులు. విచారణలో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఒక్కొక్క సినిమాను అలా సెల్ ఫోన్తో షూట్ చేసినందుకు గాను సో పైరసీకి సంబంధించినటువంటి వెబ్సైట్స్ వారి దగ్గర నుంచి ఒక్కొక్క సినిమా కోసం ముప్పై వేల నుంచి యాభై వేలను తీసుకునేవాడు కిరణ్. అలా తెలుగు, తమిళ సినిమా ఇండస్ట్రీలకు దాదాపు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఇప్పటి వరకు అలా అరవై నుంచి అరవై ఐదు సినిమాలను షూట్ చేశాడు ఈ కిరణ్ అనేటువంటి వ్యక్తి. అయితే వెంటనే స్పందించినటువంటి సకాలంలో, అంటే ముఖ్యంగా ఇప్పటికే చాలా సినిమాలన్నీ కూడా గత ఏడాదిలో పైరసీకి గురై దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది అంటూ కూడా సో ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి మెంబర్గా ఉన్న వ్యక్తి ఫణీంద్ర అనేటువంటి వ్యక్తి నేరుగా సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. సో వెంటనే స్పందించినటువంటి పోలీసులు విచారణ చేపట్టగా షాక్ అయ్యేటువంటి వాస్తవాలు బయటకు వచ్చాయి. ఒక వ్యక్తి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ప్రస్తుతం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఆ వ్యక్తిని. ఇతను ఐటీఐ చదివాడు. సో అతను రీసెంట్గానే హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యాడు. సో ఇక్కడ ఏసీ టెక్నీషియన్గా పనిచేసేవాడు ఈ వ్యక్తి. ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తూ తనకున్నటువంటి సినిమా నాలెడ్జ్ అలాగే టెక్నికల్ నాలెడ్జ్తో సో ఒక ఏదైతే ట్విట్టర్ను ఓపెన్ చేశారో ఆ ట్విట్టర్లో ఒక వెబ్సైట్లో ఈ విధంగా ఆన్లైన్లో మీరు పైరసీ సినిమాలను చూడాలన్నా లేదంటే ఒక సినిమాను థియేటర్కి వెళ్ళి షూట్ చేసి ఇలా మా వెబ్సైట్కి పంపిస్తే అందుకు తగిన విధంగా మీకు అమౌంట్ ఇస్తామంటూ కూడా ఒక ప్రకటన వచ్చిన విషయాన్ని చూశాడు. సో ఒక వ్యక్తి ఇలా బయట ఒక థియేటర్కి వెళ్ళి సెల్ ఫోన్తో షూట్ చేసి ఆ సినిమాని వాళ్లకు అమ్మిన దానికి, ఆ వెబ్సైట్కి అమ్మిన దానికి వాళ్ళు అంతే అమౌంట్ తిరిగి తీసినటువంటి షూట్ చేసినటువంటి వ్యక్తికి ఇవ్వడంతో ఇది బాగుంది, ఇలాంటిది నేను కూడా ఎందుకు చేయకూడదు, ఇలా చేస్తూ నేను కూడా నా అవసరాలకు, నా దుబారా ఖర్చులకు నేను ఎందుకు అక్రమ మార్గంలో డబ్బు సంపాదించకూడదు అంటూ కిరణ్ సో నేరుగా ఒక సెల్ ఫోన్తో ఫస్ట్ ఒక శాంపిల్గా ఒక సినిమాని షూట్ చేశాడు. ఫస్ట్ డే ఫస్ట్ షో ఆ సినిమాకు వెళ్ళాడు, తెలుగు సినిమాకి. సో ఆ సినిమాని షూట్ చేసిన తర్వాత ఎక్కడైతే ట్విట్టర్లో మమ్మల్ని సంప్రదించండి అంటూ ఒక మెయిల్ ఐడి ఇచ్చారో ఆ మెయిల్ ఐడికి కాంటాక్ట్ చేశాడు, ఒక మెయిల్ చేశాడు. వెంటనే అక్కడి నుంచి ఆ టీం నుంచి రెస్పాన్స్ అయ్యారు. వెంటనే అక్కడి నుంచి మాట్లాడిన తర్వాత మీరు షూట్ చేసిన ఆ సినిమాను మాకు పంపించండి, అప్పుడు మీకు డబ్బు చెల్లిస్తామంటూ అడిగారు. సో వెంటనే ఇతను షూట్ చేసిన మొబైల్లో షూట్ చేసిన ఆ మూవీని వాళ్ళకి పంపించిన వెంటనే ఆ సినిమాకు సంబంధించి ముప్పై నుంచి నలభై వేల రూపాయలను చెల్లించారు. సో ఇది చాలా బాగుంది. ఇదే విధంగా ఎవరికీ అనుమానం రాకుండా ఇక మీదట తాను సెల్ ఫోన్లో సినిమాలను షూట్ చేసి ఈ విధంగా తమిళనాడులోని ఒక తమిళ్ వెబ్సైట్కి, నేను ఆ వెబ్సైట్ పేర్లు చెప్పట్లేదు ఎందుకంటే మళ్ళీ ఆ వెబ్సైట్ను పేరు చెప్తే అది కూడా ఒక రకంగా ఆ వెబ్సైట్కి ప్రమోషన్గా మారుతుంది కాబట్టి సినిమా ఇండస్ట్రీకి నష్టం వాటిల్లుతుంది కాబట్టి నేను ఆ వెబ్సైట్ పేరు నేను ఇప్పుడు ప్రస్తుతం చెప్పట్లేదు. సో ఆ వెబ్సైట్ని కాంటాక్ట్ అవుతూ అలా తరచూ కిరణ్ కుమార్ దాదాపుగా అరవై నుంచి అరవై ఐదు సినిమాలను, తెలుగు సినిమాలను, తమిళ సినిమాలను ఇక్కడ హైదరాబాద్ నుంచి షూట్ చేసి పంపించేవాడు. ఎవరికి అనుమానం రాకుండా థియేటర్లో ప్రతి సినిమా కూడా ఫస్ట్ రిలీ ఫస్ట్ డే కొత్త సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ డే ఫస్ట్ షో ఎవ్వరికి అనుమానం రాకుండా టికెట్ని సంపాదిస్తాడు, కొనుగోలు చేస్తాడు. సో అక్కడ అందరూ ప్రేక్షకుల్లాగే అభిమానులాగే అతను కూడా ఎక్కడైతే సినిమా వ్యూ బాగొస్తుందో ఆ వ్యూకి సంబంధించినటువంటి టికెట్ను బుక్ చేసుకుంటాడు. అలా బుక్ చేసుకున్న తర్వాత సెల్ ఫోన్ను జోబిలో పెట్టుకుంటాడు, ఎవరికి అనుమానం రాకుండా. అలా జోబులో ఉన్నటువంటి ఆ సెల్ ఫోన్తోనే సినిమా మొత్తం అంతా కూడా రికార్డ్ చేస్తాడు, షూట్ చేస్తాడు. అలా షూట్ చేసిన తర్వాత వచ్చినటువంటి కంటెంట్ని, ఆ వీడియోని వెంటనే టెలిగ్రామ్ ద్వారా ఏదైతే సదరు వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ వాళ్ళకి పంపుతారు. అలా ఇప్పటి వరకు కూడా అరవై ఐదు సినిమాలను పైరసీ చేస్తున్నట్లుగా పోలీసులు తెలుసుకున్నారు. సో గత ఏడాది తెలుగు సినిమా రంగానికి ఇలా పైరసీ ద్వారా దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్టుగా సినిమా రంగం అంచనా వేసింది. సో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించినటువంటి సభ్యులు నేరుగా సైబర్ క్రో సైబర్ క్రైమ్ పోలీసులకే ఈ విషయాన్ని చెప్పారు. సో సైబర్ క్రైమ్ పోలీసులు విచారణ వేగవంతం చేశారు. కిరణ్ కుమార్ని ఎట్టకేలకు పట్టుకున్నారు. సో సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి డీసీపీ కవిత గారు ఏం మాట్లాడారో ఒకసారి ఆ మాటలో విందాం.
Anti piracy cell Telangana film chamber of commerce నుంచి మనకు ఒక కంప్లైంట్ వచ్చింది జూన్ ఫిఫ్త్ రోజు. కొత్తగా రిలీజ్ అయిన మూవీస్ని సినిమాలు థియేటర్స్లోనే ఫస్ట్ షోలోనే రికార్డ్ చేసి వాటిని డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేసి పైరసీకి పాల్పడుతున్నారని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇచ్చారు. దీని ద్వారా దాదాపు three thousand seven hundred and crores నష్టం కలిగింది సినీ ఇండస్ట్రీకి అనేసి మనకి ఇచ్చిన కంప్లైంట్. దీన్ని బేస్ చేసుకొని సైబర్ క్రైమ్ పిఎస్ హైదరాబాద్ సిటీలో కేసు బుక్ చేయడం జరిగింది. Sixty six C and E of I T act sections, అట్లాగే బ్రాడ్కాస్టింగ్ రూల్స్, అట్లాగే cinematograph act six one A, six one B, ఇట్లా డిఫరెంట్ సెక్షన్స్ కింద కాపీరైట్ యాక్ట్ ప్రొవిజన్స్ కింద కేసు బుక్ చేశాము. ఇన్వెస్టిగేషన్లో మనకి చాలా షాకింగ్ ఫ్యాక్ట్స్ బయటకు వచ్చినాయి. మనము అక్యూజ్ని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను జానా కిరణ్ కుమార్ అని చెప్పేసి twenty nine years old, A C టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. ఐటీఐ చదివి ఏసీ టెక్నీషియన్గా చేస్తూ తనకు వచ్చే జీతం సరిపోవట్లేదు అని చెప్పేసి ఇతను ఇలాంటి యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది.
సో ఇలా ఒక్కొక్క సినిమాకి ముప్పై నుంచి నలభై వేల రూపాయలను ఛార్జ్ చేస్తాడు. అలా వచ్చినటువంటి డబ్బునంతా కూడా క్రిప్టో కరెన్సీ ద్వారా ఇతనికి ట్రాన్స్ఫర్ చేస్తారు ఆ వెబ్సైట్ వాళ్ళు, ఎవరికి కూడా అనుమానం రాకుండా. సో క్రిప్టో కరెన్సీ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తే వాటిని నగదు రూపంలో తర్వాత అతను మూడు బ్యాంక్ అకౌంట్స్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మూడు బ్యాంక్ అకౌంట్స్లోకి ఇలా సంపాదించినటువంటి అమౌంట్ అందులోకి ట్రాన్స్ఫర్ చేసి సేవింగ్ చేసుకుంటాడు. అవసరమైనప్పుడు ఆ అకౌంట్స్ ద్వారా మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తుంటాడు ఇతరులకు. అలా పసికట్టి కనిపెట్టారు పోలీసులు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించాలి. అతను షూట్ చేసేటువంటి మొబైల్ని కేవలం ఈ సినిమా పైరసీకు మాత్రమే వాడేవాడు. కేవలం వేల రూపాయల ఖరీదైనటువంటి ఒక సెల్ ఫోన్తో, ఒక సాధారణమైనటువంటి స్మార్ట్ ఫోన్ సెల్ ఫోన్తో పైరసీ నెట్వర్క్నంతా నడిపినటువంటి ఉదంతం పోలీసులే షాక్ అయ్యేలా చేశారు. మనం జనరల్గా ఏ ఎంత పెద్ద సినిమా హీరో అయినా, సో ఎంత పెద్ద కమర్షియల్ మూవీ అయినా వందల కోట్ల రూపాయలు పెట్టి ఏళ్ల తరబడి, నెలల తరబడి వందల కుటుంబాలు, పెద్ద పెద్ద టెక్నీషియన్స్, యాక్టర్స్ వీళ్ళందరూ కూడా, డైరెక్టర్స్ ఇలా కష్టపడి సినిమాలు తీస్తుంటారు. కానీ ఒకే ఒక్క సెల్ ఫోన్తో మొత్తం ఈ సినిమా రంగానికి సంబంధించినటువంటి వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం చేసేటువంటి ఒక సరికొత్త ఐడియాని ఇతను క్రియేట్ చేయడం జరిగింది. ఒక సెల్ ఫోన్ ద్వారా ఇలా పైరసీని ప్రోత్సహించడం, ముఖ్యంగా సినిమాల్ని షూట్ చేసి అలా తీసినటువంటి వీడియోని, కంటెంట్ అంతా కూడా ఇలా పైరసీకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓనర్స్కు అతను ఎవరికి అనుమానం రాకుండా టెలిగ్రామ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం, వాళ్ళు ఈ కంటెంట్ని ఏదైతే సినిమాని షూట్ చేశారో ఆ వీడియోని సో పైరసీకి సంబంధించినటువంటి ఫార్మేట్లో కన్వర్ట్ చేస్తారు. దాన్ని యాజ్ it ఈస్గా వెబ్సైట్స్లో అందుబాటులో ఉంచుతారు. సో ఎవరు అందరూ కూడా అనుకుంటుంటారు సినిమా రిలీజ్ అయినటువంటి కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఇలా పైరసీకి సంబంధించినటువంటి వెబ్సైట్స్లో సినిమాలు రావడం, పెద్ద పెద్ద సినిమాలు కూడా రావడం, అందులోనూ హై క్వాలిటీ హెచ్డి క్వాలిటీతో కూడినటువంటి వీడియోస్, సినిమాలు ఎలా అప్లోడ్ అవుతున్నాయంటూ కూడా అందరూ షాక్ అవుతుంటారు. అది ఇలాగే ఒక్క సెల్ ఫోన్ కారణంగానే కేవలం వేల రూపాయలైనా అతి తక్కువ ధరతో కూడినటువంటి సెల్ ఫోన్తో షూట్ చేసి వాటిని ఇలా వెబ్సైట్స్కు ఎవరికి అనుమానం రాకుండా కిరణ్ కుమార్ లాంటి వ్యక్తులు అమ్మడం వల్ల ఇవాళ సినిమా రంగంలో చాలామంది కూడా రోడ్డును పడుతున్నారు, సినిమాలు తీసి నష్టపోతున్నారు. సో సినిమా థియేటర్లకు వచ్చిన కొన్ని వారాలు కూడా థియేటర్లో ఉండనటువంటి పరిస్థితి. ఓవైపు ఓటీటీ ప్లాట్ఫామ్స్ విపరీతం కావడం, ఓటీటీ ప్లాట్ఫామ్స్నే కొన్ని సినిమాలు రిలీజ్ చేయడంతో ఇప్పుడు థియేటర్లకు సినిమాలు వచ్చేటువంటి సంఖ్య, అలాగే థియేటర్ల మధ్య నిర్మాతల మధ్య నడుస్తున్నటువంటి వేరొక వ్యవహారం కూడా. సో ఇవన్నీ కూడా చూస్తే తెలుగు సినిమాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీకి ఇన్ని కష్టాలు వెంటాడుతున్నాయనే చెప్పవచ్చు. సో పైరసీ ఒక సెల్ ఫోన్ ద్వారా వేల కోట్ల రూపాయలు సినిమా రంగానికి ఎలా నష్టం చేకూర్చొచ్చు, పైరసీ సినిమాలను ఎలా తొలి రోజునే కొన్ని గంటల వ్యవధిలోనే ఎలా అప్లోడ్ చేయొచ్చు అనేటువంటి విషయాన్ని పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్లో తెలుసుకొని షాక్ అయ్యారు. మీరేమనుకుంటున్నారు? ఈ కిరణ్ కుమార్ చేసినటువంటి పైరసీ ఉదంతాన్ని పోలీసులు చాలా చాకచక్యంగా అతన్ని పట్టుకోవడం, ఈ వ్యవహారం అంతా కూడా ఒక సెల్ ఫోన్తోనే నడుస్తుంది పైరసీ వ్యవహారం అనేది తెలుసుకొని షాక్ అయినటువంటి ఉదంతంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Suman T V live, Suman T V digital live.